Very good morning అండి, and welcome to today's news analysis. ఇవాళ హెడ్లైన్స్ చూద్దాం. ముందుగా అట్లూరి వారితోటి వైఎస్ వారి వియ్యం. వైఎస్ షర్మిల కొడుకు రాజారెడ్డి కులాంతర వివాహం చేసుకోబోతున్నారు. ఇక కాపు ఓట్ల కోసం వైకాపా వేట, పవన్ కళ్యాణ్ ప్రభావం నుంచి కాపు ఓట్లని చీల్చేందుకు ఎత్తుగడ. ఇక మూడవ వార్త, అభ్యర్థులను మార్చడానికి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులను మార్చేటువంటి కార్యక్రమంలో ఉన్నారు కదా, ఆ విధంగా అభ్యర్థులను మార్చడానికి షర్మిల భయం పట్టుకుంది ఆయనకి అనేటువంటి కథనం. అలాగే మద్య నిషేధం అని చెప్పి చెప్తున్నారు ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారు, కానీ అటువంటి రాష్ట్రంలో, అటువంటి ఏపీలో పెరిగిన మద్యం అమ్మకాలు. ఇక చివరగా మళ్ళీ మూడోసారి గెలవబోతున్న నరేంద్ర మోదీ, బీజేపీ. ముందుగా వైఎస్ షర్మిల గారు నిన్న Twitter లేక ఎక్స్ డాట్ కామ్లో పోస్ట్ చేశారండి. ఏమిటంటే ఆమె కుమారుడు రాజారెడ్డి ప్రియా అట్లూరితో వివాహం చేసుకోబోతున్నారు. జనవరి పద్దెనిమిదిన ఎంగేజ్మెంట్ జరగబోతోంది. ఫిబ్రవరి పదిహేడున ఈ పెళ్లి జరగబోతోంది. వీరిద్దరూ మరి ఇది కులాంతర వివాహం ఆబ్వియస్లీ. ఇద్దరు అమెరికాలో కాలేజీలో చదువుకుంటూ అక్కడ కలుసుకున్నారు. షర్మిల గారిది ఆల్రెడీ కులాంతర వివాహం అందరికీ తెలుసు. అనిల్ అనిల్ గారిని ఆవిడ పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు కొడుకు పేరు రాజారెడ్డి, ఈయన అట్లూరి ప్రియ. వీళ్ళు అమెరికాలో సెటిల్ అయినట్టున్నారు. వీళ్ళు కూడా బహుశా కృష్ణా జిల్లాకు చెందిన వాళ్ళు. అక్కడ పరిచయం అయ్యి ఇద్దరు కూడా పెళ్లి చేసుకోబోతున్నారు, అట్లూరి ప్రియ, వైఎస్ రాజారెడ్డి అని చెప్పి ఆవిడ ఈ ప్రకటన చేశారన్నమాట. Wishing everyone a blessed twenty twenty four, delighted to share the news of my son Y S Rajareddy's engagement to his sweetheart Atluri Priya on January eighteenth, with their wedding set for February seventeenth twenty twenty four. Tomorrow we will visit. తెలుగులో కూడా రాశారండి. రేపు మేము కుటుంబ సమేతంగా కాబోయే వధూవరులతో కలిసి ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ని సందర్శించి తొలి ఆహ్వాన పత్రిక ఘాటు వద్ద ఉంచి నాన్న ఆశీస్సులు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పడానికి సంతోషంగా ఉంది అని చెప్పి వారిద్దరి కాబోయే పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ల ఫోటోలు కూడా వేశారండి. ఇది ఒక ఆహ్వానించదగిన పరిణామం. ఎందుకంటే ఈ కొంచెం రాజకీయాల్లో కానివ్వండి, ఇతరత్ర వేరే వేరే రంగాల్లో కానివ్వండి, ప్రముఖంగా ఉన్నవాళ్ళు ఇట్లా కులాంతర లేక మతాంతర వివాహం చేసుకుంటే దాని ప్రభావం ఎంతో కొంత సమాజం మీద ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఈ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల అది కొత్త తరం మీద కూడా దాని ప్రభావం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ఇది ఒక welcome move ఇట్లా చేయడం.
రెండు ఫ్యామిలీస్ని కూడా అభినందించాలి ఈ వివాహానికి ఒప్పుకున్నందుకు. సరే, మతపరంగా బహుశా ఇద్దరు ఒకటే అయి ఉండొచ్చు, బహుశా ఇద్దరు క్రిస్టియన్స్ అని చెప్తున్నారు వారు కూడా. అయినప్పటికీ కులాంతర వివాహం కాబట్టి ఆ మేరకు ఖచ్చితంగా షర్మిల గారిని, షర్మిల కుటుంబాన్ని, అదేవిధంగా ఈ అట్లూరు కుటుంబాన్ని కూడా అభినందించాలి. ఇక నెక్స్ట్ అండి, కాపు ఓట్లకు వైకాపా వేట అని చెప్పి ఇది ఈనాడులో వచ్చిందండి. పవన్ కళ్యాణ్ ప్రభావం నుంచి కాపుల ఓట్లు చీల్చేందుకు ఎత్తుగడ అని. ఇది గత కొంతకాలంగా జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ మీద అవాకులు చవాకులు పెరగడమే కాకుండా జనరల్గా కాపుల మీద కూడా కొన్ని కామెంట్స్ చేస్తూ వచ్చారంటే రిజర్వేషన్ ఇవ్వకపోవడం కానివ్వండి, ఆయన మాట్లాడిన విధానం కానివ్వండి, ఉద్దేశపూర్వకంగానే నేను దూరంగా పెడుతున్నాను అనేటువంటి ఒక ఇంప్రెషన్ ఇచ్చారు. అయితే ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీతో కూడా కలిశాడో అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నిద్ర పట్టడం వల్ల, ఎందుకంటే ఉన్న కాపు ఓట్లు ఎంత పర్సంటేజ్ అయినా కానివ్వండి, అవి కూడా తెలుగుదేశం పార్టీ కనుక వస్తే ఈసారి ఎన్నికల్లో అది చాలా కష్టమవుతుంది. కాబట్టి ఏదో విధంగా కాపు ఓట్లను చేల్చాలి అనేది బాగా ప్రయత్నం అండి. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ మీద పెద్ద ఎత్తున అటాక్ చేస్తున్నారు. ఏంటి, తెలుగుదేశం పార్టీకి అమ్ముడుపోయాడు, చంద్రబాబు నాయుడికి దత్తపుత్రుడు, ఇట్లాంటివన్నీ కూడా. అందులో భాగంగా ఇప్పుడు కొత్తగా ఏమిటంటే కాపు నాయకులు చాలామందిని, కాపు కులానికి చెందిన వారిని తమ పార్టీలోకి తీసుకొని కాపులంతా మా దగ్గర ఉన్నారు, అసలు మేము ఇక్కడ కాపులంతా మమ్మల్ని నమ్ముతున్నారు, పవన్ కళ్యాణ్ని కాదు, తెలుగుదేశం పార్టీని కాదు అనేటువంటి ఒక మెసేజ్ని జనంలోకి తీసుకువెళ్ళాలి అనే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా ఈ మధ్యకాలంలో అంబటి రాయుడు తెలుసు మనకి, ఆయన కూడా తీసుకున్నారు. ఇప్పుడు ముద్రగడ పద్మనాభాన్ని కూడా తీసుకోబోతున్నారు అనేది సమాచారం. దానితో పాటు వంగవీటి రాధ, ఈయన యాక్చువల్గా తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు, కానీ తెలుగుదేశం పార్టీలో పెద్ద యాక్టివ్గా కనిపించడు. ఈయన కొడాలి నానికి చాలా సన్నిహితుడు, వాళ్ళిద్దరు friends for whatever reasons. ఈ మధ్యకాలంలో ఇద్దరు కలిసి కాశీకి కూడా వెళ్ళారు. వంగవీటి రంగా గారికి గారికి సంబంధించి ఏదో కార్యక్రమం చేయడానికి వారణాసిలో. సో ఆయన ద్వారా వంగవీటి రాధాను కూడా ఇప్పుడు వైసీపీలోకి తీసుకొని ఆయనకి ఎక్కడో చోట సీట్ ఇవ్వాలి ఎమ్మెల్యేగా అని చెప్పి అనుకుంటున్నారు అనేది ఈ వార్త సారాంశం అండి. ముద్రగడ సంగతి ఎలాగో తెలిసిందే. ముద్రగడ మొదటి నుంచి కూడా పవన్కి వ్యతిరేకంగా ఆ ఓట్ బ్యాంక్ని బ్యాలెన్స్ చేయడానికి ఈ ముద్రగడ పద్మనాభాన్ని బాగా ఉపయోగించుకుంటున్నారు. ఇతను తెలుగుదేశం పార్టీ మీద ఎలాగూ విమర్శలు చేస్తాడు, దాంతో పాటుగా పవన్ కళ్యాణ్ మీద కూడా భారీ ఎత్తున విమర్శలు చేశాడు. తర్వాత వైసీపీ ప్రభుత్వాన్ని ఇప్పుడు కూడా పల్లెత్తు మాట అనలేదు. ఈ నేపథ్యంలో ముద్రగడ పద్మనాభం వైసీపీలోకి వస్తాడు అని చెప్తున్నారు. ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేస్తామని ముద్రగడ పద్మనాభం చెబుతున్నారు. ఈ నేపథ్యంలో కొన్ని నెలలుగా ఆయనతోటి వైకాపా నేతలు సంప్రదింపులు కొనసాగిస్తున్నారు. గత ఏడాది జూన్లో పవన్ కళ్యాణ్ తూర్పుగోదావరి జిల్లా పర్యటనకు వెళ్ళినప్పుడు అధికార పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అరాచకాలపై గట్టిగానే మాట్లాడారు. ఆ వెంటనే ముద్రగడ పద్మనాభం పవన్కు బహిరంగ లేఖ రాశారు.
మరి చంద్రశేఖర్ రెడ్డి సవాల్ చేసినట్టు కాకినాడలో మీరు పోటీ చేయండి, లేదా పిఠాపురంలో పోటీకి దిగి అక్కడ పోటీకి రమ్మని నాకు సవాలు విసరండి చూద్దాం అని చెప్పడం ద్వారా తాను ఎన్నికలకు సిద్ధమవుతున్న విషయాన్ని ముద్రగడ వెల్లడించారు. సో ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరూ కూడా రాబోతున్నారు అనేది ప్రధానంగా ఈ వార్త సారాంశం అండి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎమ్మెల్యే జాబితా రిలీజ్ చేయడానికి కొంత జంకుతున్నారు. ఎందుకంటే కొన్ని మార్పులు చేర్పులు చేయాలి, కానీ చేస్తే ఏమవుతుంది అనేటువంటి భయంతో ఉన్నారు అనేది. ఇప్పుడు అరవై డెబ్బై మందిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎమ్మెల్యేలని, ఎమ్మెల్యే అభ్యర్థుల్ని మార్చబోతున్నారండి. అయితే ఆ లిస్ట్ని పూర్తిగా విడుదల చేయడం వల్ల ఏ రోజుకు ఆ రోజు రేపు రేపు అంటున్నారు. దానికి కారణం ఏంటంటే జాబితాపై జంకు అని చెప్పి ఆంధ్రజ్యోతిలో ఈ వార్త. జగన్కు తిరుగుబాట్ల భయం, అందుకే అభ్యర్థులపై పునరాలోచన, టీడీపీ జనసేన ప్రకటించాకే విడుదల చేయాలని యోచన. సో ఎవరెవరిని ఎక్కడ పెడతారు ఏంటి అనేది ఆలోచనలు జరుగుతున్నాయి. అవనిగడ్డకు మోపిదేవి, కళ్యాణ దుర్గానికి ఎంపీ రంగయ్య, ఇట్లా. అయితే ఇక్కడ వీళ్ళు చెప్పేది ఏంటంటే షర్మిల భయం ఉన్నది, అభ్యర్థులను మార్చితే సిట్టింగ్ ఎమ్మెల్యేల నుంచి నిరసన తీవ్రంగా ఉంటే అసలుకే ప్రమాదం ఉంటుందని కూడా జగన్ భయపడుతున్నట్లుగా తెలు తెలిసింది. అది ఇప్పుడు జగన్ ఇప్పుడు షర్మిల వచ్చిందనుకోండి ఒకవేళ కాంగ్రెస్ పార్టీలోకి ఈ వారంలో రావచ్చు, వస్తే ఇప్పుడు ఆల్టర్నేటివ్ ఉంటుంది వీళ్ళందరికీ. వీళ్ళు పొరపాటున తెలుగుదేశం పార్టీ అన్నా జనసేన అన్నా ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉంటారు, కాంగ్రెస్ పార్టీ వైసీపీలో ఉండేవాళ్ళు. వాళ్ళు న్యాచురల్గా షర్మిల నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో చేరేటువంటి అవకాశం ఉంది అనేటువంటి భయం అన్నమాట. టీడీపీ జనసేనకు వెళ్ళొచ్చు. అదే సమయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిల ఏపీ కాంగ్రెస్ పగ్గాలు చేపడితే ప్రభావం తీవ్రంగానే ఉంటుంది అని జగన్ భావిస్తున్నారు. అదనమాట. ఆ భయంతో కొంత బ్రేక్ పడింది అని చెప్పి ఈ వార్త సారాంశం. ఇదొక ఆసక్తికరమైన వార్త అండి. అంటే ఇష్టారాజ్యంగా ఈ విధంగా అధికార పార్టీ వాళ్ళు, అధికార పార్టీ అంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబం, వైఎస్ కుటుంబం, వాళ్ళ సొంత ఆస్తిగా మొత్తం రాష్ట్రాన్ని మార్చారు. వాళ్ళు రాష్ట్రాన్ని వాళ్ళ సొంత ఆస్తిగా మార్చడానికి మిగతా వాళ్ళంతా ఎట్లా హెల్ప్ చేస్తున్నారు? యూనివర్సిటీలో తీసుకోండి, యూనివర్సిటీల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు విగ్రహం పెడతారు, ఎందుకు పెడతారో తెలియదు. ఆ యూనివర్సిటీకి వైఎస్ గారికి ఏ రకమైన సంబంధం ఉండదు. ఆ విధంగా వైస్ ఛాన్సలర్లు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు పొందడానికి ఆ విధంగా చేస్తున్నారు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చంద్రగిరి, ఈయన చాలా సన్నిహితుడు జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ కుటుంబానికి. ఈయనట పాకాల మండలం ముద్దలపల్లి గ్రామంలో వరుసగా అన్ని వైఎస్ఆర్ రోడ్డు అని పేర్లు పెట్టారట. అదేంటో బొమ్మ కూడా వేశారు వీళ్ళు. ఒక ఊళ్ళో వరుసగా వీధులన్నిటికీ వైఎస్ఆర్ బోర్డు అని పెట్ట, దీనివల్ల చాలా గందరగోళంగా ఉంది. వీధి వీధిన అడుగడుగున వైఎస్ఆర్ రోడ్డు పేరిట ఉన్న బోర్డులే కనిపిస్తున్నాయి. అధినేతను ప్రసన్నం చేసుకోవడానికి M L A Chevireddy Bhaskar Reddy Tirupati urban development authority నిధులతో వేసిన యాభై వంద మీటర్ల లోపు సీసీ రోడ్లకు కూడా ఈ పేరుతోనే బోర్డులు ఏర్పాటు చేయిస్తున్నారు.
సాధారణంగా ఒక వీధికి పేరు పెట్టాలంటే పంచాయతీ తీర్మానం తప్పనిసరి. ఒకే ఊర్లో పదుల సంఖ్యలో రోడ్లకి వైఎస్ఆర్ రోడ్డు అని పేర్లు పెట్టినా ఈ విషయాన్ని పట్టించుకున్న వారే కరువయ్యారు. మరి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఏది జరిగినా ఎవరు పట్టించుకునేటువంటి దాఖలా లేదండి. సో ఆ విధంగా అన్ని వాళ్ళకి చక్కగా చక్కని బోర్డులు పెట్టారు ఆయన. ఇక మరొక వార్త, కొత్త ఏడాదిలో దూకుడు అని చెప్పి ఉధృతంగా ప్రజలకు చంద్రబాబు నాయుడు. ఈయన ఈ నెల ఇరవై ఐదు నుంచి అంటే జనవరి నుంచి భారీ భారీ బహిరంగ సభలు పెట్టబోతున్నారు. తొలి సభ కనిగిరిలో, చివరిది అనంతపురంలో ఉండబోతోంది. సంక్రాంతి తర్వాత లోకేష్ గారు కూడా పర్యటన చేయబోతున్నారు. వంద నియోజకవర్గాల్లో సమావేశాలు పెట్టబోతున్నారు. సో భారీ ఎత్తున తిరగబోతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఒక్క విషయం చెప్పుకోవాలండి ఇక్కడ, అదేంటంటే చంద్రబాబు నాయుడు గారు లాగా ఆ వయసులో అంత కష్టపడేవాళ్ళని, పడగలిగిన వాళ్ళని మనం చాలా తక్కువ మందిని చూస్తాం. అంత డిసిప్లిను, అంత ఫిజికల్ ఫిట్నెస్ దాదాపుగా ఎవరికీ లేవు. అంటే ఓల్డ్ ఏజ్ ఎలిమెంట్స్ కొన్ని ఉన్నప్పటికీ కూడా జనరల్గా హెల్త్ మెయింటెనెన్స్ ఆయన చాలా జాగ్రత్తగా చేసుకుంటారు. అందువలనే ఇంత భారీగా మరి వంద సమావేశాలు పెట్టడం అంటే, సభలు పెట్టడం అంటే సామాన్యం కాదు, పెడతారు. అయితే ఇక్కడ ఏంటంటే చంద్ర చంద్రబాబు నాయుడు గారితో ఉన్న ఒక సమస్య ఏమిటంటే, ఇప్పుడు ఆయన పట్ల చాలా సానుభూతి ఉన్నది. ఇప్పుడు ప్రజల్లో అధికార పార్టీ పట్ల, వైసీపీ పట్ల, జగన్మోహన్ రెడ్డి పట్ల వ్యతిరేకత ఉన్నది. ఈ వ్యతిరేకతని ఉపయోగించుకొని తెలుగుదేశం పార్టీ జనసేనతో కలిసి అధికారంలోకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి అనేది ఒక భావన. అయితే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఈ వంద సమావేశాల్లో మాట్లాడినందువల్ల ప్రజల పెద్దగా మార్పు వస్తుందా లేదనేది ఒకటి. రెండు, ఆయనేమి తెలంగాణలో కేసీఆర్ లాగా లేకపోతే రేవంత్ రెడ్డి లాగా మాటల మాంత్రికుడు కాదు. బ్రహ్మాండంగా ఉపన్యసించి ప్రజలను ఆకట్టుకోగలిగినటువంటి ఆ పర్సనాలిటీ కాదు చంద్రబాబు నాయుడు గారిది. ఆయన ఆ రకంగా పాతకాలపు రాజకీయవేత్త. కాబట్టి ఈ ఇంత కష్టపడి ఇన్ని బహిరంగ సభలు పెట్టాలా లేకపోతే ఇన్ని సమావేశాలు ఏర్పాటు చేయాలా అనేది ఒక ప్రశ్న. ఏమైనప్పటికీ ఆయన దేన్ని వదలకుండా అన్ని పనులు చేస్తారు అనే దాంట్లో మాత్రం ఎటువంటి సందేహం లేదండి, ఎంత కష్టమైనప్పటికీ. ఇక తిరుపతిలో భారీ ఎత్తున ఎక్కువ మంది దర్శనం చేసుకున్నారు ఈ సంవత్సరం. అలాగే ఆదాయం కూడా చాలా భారీ ఎత్తున వచ్చింది అని చెప్పి ఒక వార్త అండి ఆంధ్రజ్యోతిలో. గత ఏడాది రెండు కోట్ల యాభై నాలుగు లక్షల మంది అట. ఆంధ్రప్రదేశ్ జనాభానే ఐదు ఐదున్నర కోట్ల మధ్యలో ఉంటుందండి. అంటే వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తారనుకోండి, కానీ ఎక్కువ మంది వచ్చేది ఆంధ్ర రాష్ట్రం నుంచే కదా, కొంత తెలంగాణ నుంచి కూడా. సో రెండు కోట్ల యాభై నాలుగు లక్షల మంది దర్శించుకోవడం అంటే సామాన్యమైన విషయం కాదు. ప్రపంచంలో బహుశా మరే టెంపుల్, మరే చర్చి, మరే మతపరమైనటువంటి కార్యక్రమంలో ఇంతమంది పాల్గొనడం అనేది మనం చూసి ఉన్నాం, రెండు కోట్ల యాభై నాలుగు లక్షల మంది. అలాగే ఆదాయం కూడా పద్నాలుగు వందల మూడు కోట్ల హుండీ ఆదాయం వచ్చిందటండి. వేరే ఆదాయం కాదు, హుండీలో వేసినటువంటి డబ్బులు. వేరే విధంగా ఇచ్చేవి ఉన్నాయి, మళ్ళీ నేరుగా వెళ్ళి ఈవోకి ఇస్తూ ఉంటారు. అది కాకుండా నేరుగా హుండీలో వచ్చిందే పద్నాలుగు వందల మూడు కోట్ల రూపాయలట.
ఎందుకు ఇంత భారీ ఎత్తున పెరుగుతోంది? మళ్ళీ ఆలయాలకి ఏమన్నా తక్కువ అంటే ఆంధ్రదేశంలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు. తెలంగాణలో ఇప్పుడు యాదాద్రి కూడా భారీ ఎత్తున నిర్మించారు. అయినా కూడా భక్తులు ఇంత భారీ ఎత్తున వస్తున్నారు, భారీ ఎత్తున హుండీలో డబ్బులు వేస్తున్నారు. అంటే అలాగని భక్తి పెరిగింది అనుకోవడానికి లేదండి. భక్తి పెరగడం కంటే గిల్టు పెరిగింది, లేక కొద్ది మందికి ఆదాయాలు బాగా భారీ ఎత్తున పెరిగినాయి. అందరూ ఇస్తున్నారు ఈ డబ్బులు అని చెప్పలేము. చాలామంది ఈ మధ్యకాలంలో ఆదాయాలు అనుకోకుండా చాలా సడన్గా పెరుగుతున్నాయి. మనకున్న వ్యవస్థలో ఉన్నటువంటి కొన్ని లోపాల వల్ల వాళ్ళు భారీ ఎత్తున ఈ డబ్బు ఇస్తున్నారు అని చెప్పి అనుకోవాలి. ఇక నెక్స్ట్ ఇది ఒక ఆసక్తికరమైన వార్త అండి. చాలామంది ఎమ్మెల్యేలకి టికెట్లు ఇవ్వడం లేదు, మారుస్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మార్చే క్రమంలో ఒక చిత్తూరు జిల్లాకు చెందినటువంటి దళిత ఎమ్మెల్యే అట, ఇంకా ఆయన పేరు చెప్పడం మనకు బాగుండదు కాబట్టి ఆయన మాట్లాడారట జగన్మోహన్ రెడ్డి గారితో. మాట్లాడినప్పుడు సరే మామూలుగానే బాగున్నావా అంటే బాగున్నా సార్ అన్నారట. మనం అభ్యర్థులు కొన్ని మార్చాలి, నీకు అక్కడ నువ్వు బాగానే ఉన్నావు కానీ నీ నియోజకవర్గం రిపోర్ట్ చూశాను, నీకు కష్టంగా ఉంది, కాబట్టి రేపు మనం గెలిచిన తర్వాత ఏదో ఒకటి చేస్తా, నీకు అక్కడ వేరే వాళ్ళని పెట్టబోతున్నానంటే, అదేంటి నా నియోజకవర్గంలో నాకు కష్టంగా ఎందుకు ఉంది సార్, నాకు బాగానే ఉంది కదా అంటే, నువ్వు మంచి వ్యక్తివే కానీ అభ్యర్థి మార్పు చేస్తేనే మనం విజయం సాధిస్తామంటే నాకు ఎట్లాంటి చెడ్డ పేరు లేదండి, ఎందుకంటే నేను ప్రతి చిన్న పని పెద్ద పని అన్నీ కూడా మా పెద్దరెడ్డి గారు ఇద్దరు చెప్పినట్టే చేశా. చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి పెద్దరెడ్లు అనమాట, తెలుసు కదా ఎవరో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మెయిన్ అనుకోండి. సో మా పెద్దరెడ్లు చే ఇద్దరు చెప్పినట్లే చేశా, అలాంటప్పుడు చెడ్డ పేరు వస్తే వాళ్ళకి రావాలి కానీ నాకెందుకు వస్తుందండి అన్నట్టు ఆయన అమాయకంగా పాపం. అక్కడ ఎమ్మెల్యే నువ్వే కదా, ప్రజల్లో కనిపించేది నువ్వే కాబట్టి నిన్నే చూస్తారంటే నాతో చేయించిందంతా వీళ్ళిద్దరూ, శిక్ష మాత్రం నాకా అన్నట్టు ఆయన. అంటే పాపం జగన్మోహన్ రెడ్డి గారు కూడా మౌనం వహించారట. సో ఒక ఆసక్తికరమైన ఎపిసోడ్ అది. ఇక ఆంధ్రప్రదేశ్లోనేమో జగన్మోహన్ రెడ్డి గారు అందరూ పేదలు, పేదలందరికీ నేను పెన్షన్లు ఇస్తున్నాను, నేను అమ్మ ఒడి ఇస్తున్నాను, నేను అది ఇస్తున్నాను, ఇది ఇస్తున్నాను అని చెప్తున్నారు. మరో పక్కన పెద్ద ఎత్తున మందు తాగుతున్నారండి. రెండు రోజుల్లో ఈ జనవరి డిసెంబర్ థర్టీ ఫస్ట్ జనవరి ఒకటి రెండు రోజుల్లో రెండు వందల యాభై కోట్ల మందు తాగేశారట ఏపీలో. రెండు రోజుల్లో రికార్డు స్థాయిలో మద్యం అమ్మకాలు. మరి ఒక్క రోజులో నూట నలభై ఏడు కోట్లట డిసెంబర్ థర్టీ ఫస్ట్న. ఒకవైపున పేదరికం అంటారు, ఇంకోవైపునేమో పనికిమాలిన మందు, అది కూడా ఆంధ్రప్రదేశ్లో దొరికేటువంటి మందు కనీసం ఆ బ్రాండెడ్ కూడా కాదు. అంటే ఇరవై రూపాయల మందు రెండు రెండు వందల రూపాయలకి అమ్ముతారు అక్కడ. అంటే ఎంత డబ్బు ప్రజలు పోగొట్టుకుంటున్నారో చూడండి తద్వారా. తర్వాత మద్య నిషేధం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఐదు సంవత్సరాల్లో దశల వారీగా అన్నారు. మరి ఐదో సంవత్సరం పూర్తవుతోంది, మూడు నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. మద్య నిషేధం అనేది ఏ స్థాయికి వచ్చింది అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ బయటకు వచ్చి మాట్లాడరు. మళ్ళీ విశ్వసనీయత అని చెప్పి ఆయన పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తారండి.
జపాన్లో నిన్న ఎర్త్క్వేక్ వచ్చిందండి, భూకంపం. జపాన్లో ఎప్పుడు తరచుగా వస్తాయి, వాళ్ళు పాపం they are prone to earthquakes. నిన్న వచ్చింది కొంచెం పెద్దదే, ఏడు పాయింట్ ఆరు తీవ్రత ఆ రిక్టర్ స్కేల్లో. ఏడు పాయింట్ ఆరు ఉన్నదంటే ఆ స్కేల్లో చాలా పెద్దదండి, మేజర్ ఎర్త్క్వేక్ కింద లెక్క. కానీ ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే వరుసగా ఇరవై ఒక్కసార్లు భూమి కంపించిందట. ఆ తర్వాత సునామీ కూడా వస్తుందని చెప్పి భావించారు. అయితే అదృష్టవశాత్తు సునామీ ఆ లెవెల్లో రావడం లేదని తర్వాత మళ్ళీ తెలిసిందనుకోండి, ప్రకటించారు. ఏమైనప్పటికీ ఏడు పాయింట్ ఆరు తీవ్రతో భూకంపం వస్తే మామూలుగా అల్లా కల్లోలం అయిపోవాలండి. కొంత నష్టం జరిగిన మాట వాస్తవం జపాన్లో కూడా. కానీ అభివృద్ధి చెందిన దేశము లేక అభివృద్ధి చెందుతున్న దేశం అంటున్నారు కదా ఇప్పుడు భారతదేశం లాంటి వాటిని, వాటికి మధ్య తేడా ఏమిటి అంటే అక్కడ ఉన్న మనుషులందరూ కూడా ధనవంతులు అని కాదండి. వాళ్ళు అక్కడ ఇన్కమ్ లెవెల్స్, ఆదాయాలు మధ్య తేడా తక్కువగా ఉంటుంది ఒకటి. రెండోది అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఇటువంటి విపత్తులు సంభవించినప్పుడు ఆ నష్టాన్ని అతి తక్కువగా చేయగలిగిన సామర్థ్యం అన్నమాట అక్కడ ప్రభుత్వాలకి, అక్కడ వ్యవస్థలకి. అందువల్ల ఏడు పాయింట్ ఆరు తీవ్రత భూకంపం వచ్చినా కూడా జపాన్లో అంత నష్టం జరగలేదు. అదే వేరే ఈ సోకాల్డ్ అభివృద్ధి చెందుతున్న దేశాల్లో కనుక జరిగి ఉంటే, భారతదేశం, నేపాల్ ఇట్లాంటి దేశాల్లో, పాకిస్తాన్ కానివ్వండి, తీవ్రమైనటువంటి జన నష్టం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అన్నీ జరిగేవి. అలా జరగకుండా వాళ్ళు ముందు నుంచే ఆ కట్టడాలన్నీ కూడా తీవ్ర భూకంపాన్ని కూడా తట్టుకునే విధంగా కడతారు. పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా, మౌలిక సదుపాయాలన్నీ కూడా దానికి తగ్గట్టుగా నిర్మిస్తారు. అక్కడ మళ్ళా అవినీతి లేదు కదా, అందువల్ల పకడ్బందీగా కడతారు కాబట్టి ఆ నష్టం కూడా చాలా తక్కువ జరుగుతుంది. ప్రభుత్వాలు ఇల్లు ఎలా కట్టుకోవాలి అనే దానికి సంబంధించిన ఆ టెక్నాలజీని కూడా బాగా డెవలప్ చేయించి వాటినే అమలు చేయిస్తారు. అక్కడ అందరూ కూడా సొంతగా ఇల్లు కట్టుకునే వాళ్ళు కూడా దానికి తగ్గట్టుగానే కట్టుకుంటారు, భూకంపం వచ్చినా కూడా తట్టుకునే విధంగా అన్నమాట. అది తేడా. ఆ తేడాని మనం గమనించాలి. ఆ స్థాయికి వెళ్ళినప్పుడే అది అభివృద్ధి చెందిన దేశంగా మనం పరిగణించాలండి. ఇక చివరి వార్త అండి, చాలా ఇంపార్టెంట్ వార్త. అదేంటంటే గార్డియన్ అని చెప్పి ఒక పత్రిక ఉన్నది ఇంగ్లాండ్లో, చాలా పెద్ద పేరున్న పత్రిక. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మూడోసారి కూడా బీజేపీ గెలవబోతోంది, ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలవబోతోంది, నరేంద్ర మోదీ గారు మూడోసారి కూడా ప్రధానమంత్రి కాబోతున్నారు. B J P win in India's twenty twenty four general election almost an inevitability అని చెప్పి హెడ్లైన్ పెట్టారండి. అనివార్యము, ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీ గెలుపు అనివార్యము అని చెప్తున్నారు. అంటే ఇప్పుడున్న పరిస్థితులు అట్లా ఉన్నాయి. ఎందుకంటే ప్రతిపక్షం అనేది స సరిగ్గా లేదు. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అందరికీ తెలుసు. ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ముక్కల చెక్కలుగా ఉన్నాయి, ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి చాలా చోట్ల. ఈ నేపథ్యంలో ఈసారి కూడా బీజేపీకి అవకాశం ఉంది. దాంతోపాటు బీజేపీ తన పట్టును బాగా బిగించింది దేశం మీద, అనేక రకాలుగా వ్యవస్థలను అన్నింటినీ కూడా లోబర్చుకుంది, న్యాయ వ్యవస్థని వీకెన్ చేసింది. మిగతా అన్ని వ్యవస్థలు కూడా, ఏ వ్యవస్థను చూడండి మీరు, దర్యాప్తు సంస్థలు ఎన్నికల సంఘం అన్ని వ్యవస్థలు కూడా బలహీనపడినాయి బీజేపీ వచ్చిన తర్వాత. దాన్ని వినియోగించుకొని బీజేపీ దేశం మొత్తం మీద కూడా తన కమాండ్ని, కంట్రోల్ని, అదుపుని సాధించింది. అందువల్ల ఈసారి కూడా భారతదేశంలో బీజేపీ రావచ్చు. దీనివల్ల కొన్ని నష్టాలు ఉన్నాయి, కానీ మరి వాస్తవం ఇదే అని చెప్పి వీళ్ళు ఈ వార్తా కథనాన్ని ఒకటి వేశారండి. చాలామంది చెప్తున్నారు ఇది, గార్డియన్ కూడా అదే మాట చెప్పింది, మూడోసారి మళ్ళీ బీజేపీ రావడం తథ్యమని. అది దేశానికి మంచిది కాదు అనేది చాలామంది అభిప్రాయం. దేశంలో ఉన్న మేధావులే కాదు, బయట ఉన్న వాళ్ళే కాదు, అందరూ కూడా చెప్తున్న మాట. మూడోసారి కూడా వస్తే ఈసారి భారతదేశం యొక్క ప్రయాణం ఎటువైపు ఉంటుంది, ఏ రకమైన మార్పులు చేర్పులు వస్తాయి దేశంలో, దేశంలో రాజ్యాంగానికి ఏమైనా విలువ ఉంటుందా, అసలు రాజ్యాంగాన్ని మార్చేస్తారా, ఇటువంటి భయాలు చాలా ఉన్నాయండి. బట్ ఆ భయాల నేపథ్యంలో కూడా మరి వాస్తవం ఏంటంటే మూడోసారి కూడా మళ్ళీ బీజేపీ తిరిగి అధికారాన్ని చేపట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా నరేంద్ర మోదీ గారు మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టేటువంటి అవకాశం ఉన్నది. ఇదండి ఇవాల్టి న్యూస్ అనాలిసిస్.